Hi friends, welcome to mee Konaseema ruchulu. ఈరోజు మన ఛానల్లో తాటిరొట్టె ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ఇది చాలా ఆరోగ్యకరమైన ఫుడ్ అండి. ఇందులో విటమిన్ బి అండ్ సి ఉంటాయి. ఇప్పుడు మనం ముందుగా ప్రాసెస్ని చూద్దాము. దానికి ముందుగా నేను మూడు తాటికాయల్ని తీసుకున్నాను. వాటిని అలా కొట్టుకుంటూ దాన్ని పీసెస్ కింద తీసుకోవాలి.
వదిలి చేసేస్తాను గమ్ముని దాంట్లో దాంట్లో
తరువాత ఇప్పుడు దీన్ని తొక్క ఒలుచుకుంటున్నాను.
చూడదు తెలుసా ఇందాక ఆన్ చేస్తాను గబగబా. స్లోగానే చేయలే, స్పీడ్ చేస్తాను కదా మరీ వచ్చేది. ఆన్ చేసాను, గమ్మున చెయ్యి.
చూసారు కదా, ఒలిచేసుకున్నాము. ఇప్పుడు
ఇటు నుంచి వెలుగు వచ్చేస్తుంది.
ఒక జల్లెడ పెట్టుకొని దాని మీద ఈ తాటికాయల్ని పెట్టుకొని బాగా రుద్దుకున్నట్లయితే మనకి కిందకి గుజ్జు వస్తుంది. ఇలా కనుక చేసినట్లయితే మనకి ఆ గుజ్జులో పీచు అనేది రాదనమాట. చూసారు కదా, గుజ్జు ఎంత బాగా వచ్చిందో, దాంట్లో అసలు పీస్ లేదు. ఇప్పుడు ఇందులో కొద్దిగా బెల్లం యాడ్ చేసుకుందాము. తరువాత కొద్దిగా వర్నూక కూడా యాడ్ చేసుకుందాము. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. చూసారు కదా, కలుపుకున్న తర్వాత ఇలా ఉంటుంది. నాకు ఇక్కడ వరినూక సరిపోలేదండి, సో నేను ఇంకా కొంచెం ఎక్కువ యాడ్ చేసుకున్నాను.
తర్వాత ఏంటండి తాడెట్టారు అంటున్నారు అని అడుగుతారు కమెంట్లో.
ఇప్పుడు గ్యాస్ మీద ఒక బాండీ పెట్టుకొని అందులో కొద్దిగా నూనె వేసుకోవాలి.
ఏంటండి క్లిప్ పెట్టి మళ్ళీ అది పెట్టారు.
అందులో ఇప్పుడు మనం ఇందాక తీసుకున్న గుజ్జుని వేసుకోవాలండి. చూసారు కదా, ఇప్పుడు అలా వేసుకున్నాము. దీని మీద ఒక త్రీ టు ఫోర్ లేయర్స్ వరకు మనం అరిటాకులు పెట్టుకోవాలి.
మీ చేతి
ఇప్పుడు వీటి మీద కొన్ని పిడకలు పెట్టాలి. పిడకలు అన్నీ కూడా కాల్చక్కర్లేదండి. ఒక రెండు మూడు మంట పెట్టుకొని అవి మధ్యలో పెట్టుకున్నట్లయితే మొత్తం అన్నీ కూడా కాసేపటికి మంట అందుకుంటుంది. మీరు కనుక అరిటాకులు త్రీ టు ఫోర్ లేయర్స్ కన్నా తక్కువ వేసినట్లయితే ఈ మంటకి అరిటాకులు అనేవి చెల్లు పడిపోయి అట్టు మనకి సరిగ్గా రాదు. చూసారు కదా, ఇలా పెట్టుకుంటూ కాసేపు వేగనివ్వాలి. చెక్ చేసుకుంటూ ఉండాలి మధ్యలో. ఇప్పుడు వేగిపోయిన తరువాత తీసేస్తున్నాను ఇవన్నీ. చూసారు కదా, మనకి తాటి రొట్టె అనేది తయారైపోయింది. ఎంతో టేస్టీ తాటి రొట్టె అండి ఇది, చాలా బాగుంటుంది. ఇందులో మనకి విటమిన్స్ కూడా ఉంటాయి కాబట్టి మనకి తింటే చాలా మంచిది. ఇప్పుడు దీనికి ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటున్నాను. చూసారు కదా, మనకి ఎంతో టేస్టీ అయిన తాటి రొట్టె తయారైపోయింది. మీరు కూడా ఇది ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మాకు కమెంట్ రూపంలో తెలియచేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.